హాయ్ అండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పొద్దున్నే ఉగ్గాని చేద్దాం అనుకుంటున్నాను. మొత్తానికైతే ఇట్లా బొరుగులన్నీ నీట్గా చేసేసుకొని ఇట్లా కడిగి నీట్గా ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డ వేసేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఆనియన్ అనేది బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వచ్చేసి ఒక్కోసారి కట్ చేసి అట్లే ముక్కలు ముక్కలుగా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా మిక్సీకి కూడా పట్టి వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు టమోటా, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఉగ్గాని వచ్చేసి చాలా టేస్ట్గా ఉంటుందని, పైగా తొందరగా అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత కడిగి పెట్టుకున్న బొరుగులను అయితే ఇట్లా వేసుకోవాలి. మామూలుగా అయితే పచ్చిమిర్చి కూడా ఉన్నాయన్నమాట ఫ్రిడ్జ్లో బజ్జీవి. అవి బజ్జీ కూడా చేద్దాం అనుకున్నాను. కాకపోతే పిల్లలు మార్నింగ్ మార్నింగే తింటారో లేదో అని చెప్పేసి చేయలేదు. తర్వాత ఒక నిమ్మకాయ అంతా పిండేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకుంటే ఉగ్గాని రెడీ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.